ఆంటోనీ.
భాష, నీ గురించి పేపర్లో ఏదో వచ్చినట్టుంది, కొంచెం పేపర్ చూడు. భాష, మాణిక్ భాష, ఏమన్నావు? జనాన్ని చేర్చుకున్న వాళ్ళంతా జయించలేరన్నావు కదూ? నిజమే. అయితే నా దగ్గరున్న జనాన్ని నేను చేర్చుకోలేదు, ప్రేమతో వాళ్లే వచ్చారు. నాది వేరే సామ్రాజ్యం, ప్రేమ సామ్రాజ్యం. దీన్నెవ్వరూ కూల్చలేరు.
Arrest him.
Yes sir. రే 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 రే, నేను చెప్పాను కదా ఇంకో 7 రోజుల్లో నీ కథ ముగిస్తానని. ఈ రోజు 7వ రోజు నీ కథ ముగించేశాను. ఇంకాసేపట్లో నీకోసం వస్తున్నారు పోలీసులు, నిన్ను శాశ్వతంగా జైలుకు తీసుకెళ్ళిపోవడానికి. ఈ రోజు ఈ మాణిక్ భాష జీవితంలో మర్చిపోలేని రోజు. నా మిత్రుడు అన్వర్ భాష ఆత్మ శాంతించే రోజు. ఆ రోజు చెప్పాను గుర్తుందా? మంచివాడు ఎప్పుడు కష్టపడచ్చు కానీ ఓడిపోడు, చెడ్డవాడు సుఖపడచ్చు కానీ ఓడిపోతాడు. చూసావా, నువ్వు ఓడిపోయావు.
मुबारक बादशाह भाई, मुबारक। <laughs> मान लिया यार।